మేమైతే ఇప్పుడైతే అదే టెంపుల్కి 5 డేస్ నుంచి ఫెస్టివల్ అన్నాను కదా, మేమైతే ఇంకా ఈరోజు 4 డేస్ టెంపుల్. మేము డైలీ వెళ్తున్నాం టెంపుల్కి అయితే <clears throat> morning దీపం పెట్టడానికి. నేనైతే ఇప్పుడైతే ఆ టెంపుల్ గురించి మొత్తం మీకు అయితే చెప్తాను. మేమైతే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడైతే వెళ్తున్నాను టెంపుల్కి అయితే, మీకు అవన్నీ చూపిస్తాను టెంపుల్ అవన్నీ నేను.
ఇంకా మేమైతే వెళ్తున్నాం కదా, ఇప్పుడైతే మేమైతే దీపం అయితే తీసుకున్నాము. దీపం తీసుకున్న తర్వాత ఇలా గుడి దగ్గరలోనే నేను, వాణి, స్వాతి ఇంకొక ఇద్దరు అయితే మిస్ అయిపోయారు. బుజ్జక్కన, పావని అని అమ్మాయి, వాళ్ళిద్దరూ రాలేదు ఈరోజు అయితే. మేము ముగ్గురమే ఇంక ఈరోజు అయితే బయలుదేరాము. ఇదిగోండి పక్కనే శివాలయం కూడా ఉంది, చాలా బాగుంటుంది శివాలయం అయితే గుడి. అమ్మాలింటి దగ్గరలోనే టెంపుల్ కూడా ఉంది. ఆ పక్కనే మజ్జిగౌరమ్మ తల్లిని కూడా తీసుకొచ్చారు. ఇయర్ ఇయర్ కూడా ఇక్కడే తల్లిని తీసుకొస్తారు పక్కనేని. అంటే ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉందని ఇక్కడైతే తల్లిని అయితే తీసుకొస్తుంటారు ఇయర్ ఇయర్ కూడా. ఒక రూమ్లా కట్టేసి ఇలా ఉంచేస్తారు యాకున. ఇలా ఫెస్టివల్ అయినప్పుడు ఇలా డెకరేషన్ గట్టా చేస్తూ ఇలా అయితే చేస్తారు. మొత్తం నీట్గా చేసి ఇక్కడ డెకరేషన్ అయితే మొత్తం అంతా చేస్తారు. ఇంకో డెకరేషన్ అయితే చాలా బాగుంది కదా, చాలా బాగుంది డెకరేషన్ అయితే. ఈరోజు అయితే నేనైతే ఫాస్టింగ్ అయితే ఉన్నాను. ఎందుకని అనుకుంటున్నారా? పాల జంగిడి మోసిన వాళ్ళు మాకు కంపల్సరీ మాత్రం ఫాస్టింగ్ అయితే ఉండాలి. అందుకని నేను ఫాస్టింగ్ ఉందాం అనుకుంటున్నాను. ఇంకా అడగాలి పాల జంగిడి ఇస్తారా లేదా అని, ఇంకా అడిగేసి అప్పుడు డిసైడ్ చేస్తాను ఏదనేది. ఇస్తాను అంటే కంపల్సరీ నేనైతే ఫాస్టింగ్ అయితే ఉంటున్నాను. ఇదిగోండి వాళ్ళిద్దరైతే ఇంకా గుడిలోనికి వెళ్ళి ఇంకా దీపం అయితే వెలిగించారు. తర్వాత నేను కూడా వాళ్ళ తర్వాత నేను కూడా ఇంకా టెంపుల్లోకి వెళ్ళి ఇంకా దీపం అయితే వెలిగించాను. దీపం వెలిగించిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా ఈవినింగ్ 4-5కి ఇలా రావాలి ఘట్టాలు మోయడానికైతే. పాలజంగిడి మోస్తే మాత్రం మనం అనుకున్న కోరిక ఏదైనా అంటే అది నెరవేరుతుందని అంతే. అందుకని ఈరోజు అంతా ఫాస్టింగ్ ఉండి పాల జంగిడి అయితే అడిగాను, ఇస్తామని అన్నారు. ఇస్తానంటే నేను ఇంకైతే ఫాస్టింగ్ అయితే ఉన్నాను. నైట్ మళ్ళీ టిఫిన్ ఏదో చేయాలి అంతేగాని ఇంకా మార్నింగ్ నుంచి కూడా ఏమీ తినడానికి తినకూడదు ఇంకా. ఇదిగోండి ఇలా అయితే ఇంకా కొంతమంది రేపు ఫెస్టివల్ కదా, ఈరోజే కొంతమంది మొక్కులు కూడా చెల్లించుకున్నారు. మళ్ళీ రేపు ఖాళీ ఉండదని ఇదిగోండి ఐదు ఘట్టాలు అండ్ పాల జంగిడి ఆ దేవుణ్ణి అయితే అలా అయితే ఉంచుతారు. అంటే ఎన్ని డేస్ అయితే అన్ని ఘట్టాలు అయితే ఉంచుతారు. మేమైతే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము, అయిపోయింది కదా అని. ఇంకా పక్కనే శివకోలు ఉంటే మేమైతే ఇంకా శివకోల్లోనికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పక్కనే విఘ్నేశ్వరుడికి టెంపుల్ అయితే ఉంది, అక్కడ దండం పెట్టుకున్నాం మేమైతే ఇంకా అక్కడ. తర్వాత శివకోల్లోనికి అయితే వెళ్ళాము. ఇగో నందీశ్వరుడు ఎదురుగాన చాలా బాగుంది కదా, దాని ఎదురుగానే నందీశ్వరుడు ఎదురుగా పార్వతీ పరమేశ్వరులు అయితే చాలా బాగుంది. చూడండి అమ్మవారు అయితే ఎలా చాలా బాగున్నారు కదా. తర్వాత ఇంకా ఆ గుడిలోనే 4 5 టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇదిగోండి తర్వాత ఈ దేవుడు రాధాకృష్ణుడు. తర్వాత ఇంకా అక్కడ నవగ్రహాలు అవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత మేము కొద్దిసేపు కూర్చున్నాం. తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ అయితే ఆ టెంపుల్లోనే సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్ కూడా ఉంది. తర్వాత మేమైతే ఇంకా రిటర్న్ అయితే బయలుదేరిపోయాము ఇంటికైతే. ఇంకా మేము ముగ్గురం అయితే రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా మేము ఇంటికి బయలుదేరి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగంట తల్లిని ఏదో తెస్తారట, వీక్లీ వన్స్ అంటే తెస్తారట ఈ తల్లిని అయితే. ఈ తల్లి ఏం తల్లి అన్నా నాకు కూడా అంతగా తెలియదు. మా అమ్మ వెళ్ళమంటే నేను మా ఇంటి పక్క అక్క మేమందరం అయితే వెళ్ళాము. వీళ్ళంట ఏడుగురు అక్క చెల్లెలంట మజ్జిగరం తల్లి ఇంకెవరెవరోనంట. నాకు కూడా అంత క్లారిటీగా అయితే నాకు కూడా తెలియదు. ఆ రోజు వెళ్ళాము, ఆవిడ మీదకైతే మజ్జిగరం తల్లి అయితే వచ్చారు. మాకైతే మాకు చెప్పారు, దీపం వెలిగించండి మీరు ఎందుకు అలాగ వెళ్ళిపోతున్నారు. మాకైతే చాలా భయం వేసింది. ఆ తల్లి ఇలా వెంటనే ఇలా పైకి వచ్చేసారు మేము వెళ్ళి కూర్చోగానేని. ఆ తల్లి కంటే బ్లాక్ అంటే అసలు నచ్చదంట, మహమ్మారి తల్లి అంట తల్లి అంట. ఆ తల్లికి బ్లాక్ అంటే నచ్చదంట. ఒకవేళ మేము బ్లాక్ వేసుకున్నామేమో, నాకైతే చాలా భయం వేసింది చూసినప్పటికీ. లేదు తల్లి మామూలుగా మేము వచ్చామని తెలుగు వాళ్ళకి మజ్జిగరం తల్లి అంటే ఇష్టమని ఆ తల్లి అయితేనంటే వెంటనే వచ్చేసారు. మేమైతే భయపడిపోయాం చాలా ఆ తల్లిని చూసి అయితే. తల్లి మేము బయటకు వచ్చాము భయం వేసి. ఇంకా అడిగారు ఎందుకు వెళ్ళిపోతున్నారు అని తల్లే. అప్పుడు మేము వచ్చి మళ్ళీ గబగబాన దీపం వెలిగించాము తల్లికి అయితే. మేమైతే ఇంకా అక్కడ చూడండి ఎలా తల్లిని నిజంగా చూస్తే మాత్రం అలాగా చూడాలనిపించింది నిజంగాన. అవన్నీ అయిన తర్వాత మేమైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అన్ని చేసిన తర్వాత మేమైతే జల్దీ ఫేర్ స్టార్ట్ చేసాం. బుజ్జక్క, మా ఫ్రెండ్స్ స్వాతి, వాణి, మా అమ్మ, మేమందరం కలిసి అయితే జల్దీ ఫేర్ అయితే కొద్దిసేపు ఆడాము. ఇక స్వాతి, ప్రశాంత్ అనే అబ్బాయి, మా అమ్మ, వాణి, స్వాతి, సంతోష్ నన్ని మేమందరం కలిసి అయితే మా ఫ్రెండ్ సిగ్గుపడిపోతుంది. ఇంకా మా పాప పెద్ద పాప అయితే పిక్కలు తీస్తుంది. ఈవినింగ్ అయితే అయిపోయింది. నేను మా పాప ఘటాల దగ్గరికి అయితే వచ్చాము. ఇక చూడండి ఇంకా మేమైతే ఘటాలన్నీ ఎత్తుకున్నాం కదా. 5 టైమ్స్ అయితే ఘటాలు సవారి చుట్టూనైతే మేము 5 పల్లకి చుట్టూ అయితే మాత్రం అలా 5 టైమ్స్ అయితే తిరుగుతాం. ఇగోండి నేనైతే ఘటం ఎత్తుకున్నాను. మేమందరం కూడా ఇలా 5 టైమ్స్ అయితే తిరిగేసిన తర్వాత అప్పుడైతే మేమైతే వెళ్ళి
మేమైతే ఇంకా 5 టైమ్స్ అయిపోయింది కదా. ఇంకా మేమైతే వీధిలోకి అయితే ఇంకా అలాగైతే బయలుదేరిపోయాము. చూడండి చూడండి మేమైతే ఇంకైతే ఇగోండి ఇంకైతే బయటకైతే వచ్చేసాము కదా. ఎవరి ఘటం వాళ్ళే పట్టుకొని ఇంకొచ్చేయాలి. తర్వాత ఇంకొక వీధుల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ఐదుగురికి కూడా ఇలా కాలు కడిగి అవన్నీ చేస్తారు. ఇలా ఎవరు ఘట్టం ఎత్తుకుంటే వాళ్ళు కాలు గట్ట కడుగుతారు.
చాలా బాగుంటుంది. ఇంకంటే ఆ రోజు అయితే నేను ఫాస్టింగ్ ఉన్నాను అన్నాను కదా, నాకు ఘటం ఇస్తాను అన్నారని నేను ఫాస్టింగ్ అయితే ఉన్నాను ఆ రోజు అంతా కూడా. మళ్ళీ నైటే టిఫిన్ చెయ్యాలి ఆ రోజు అయితే. చాలా సరదాగా ఉంటుంది పండుగ అయితే. ఇక తర్వాత మా పాప ఈ మధ్యనంతా ఎత్తుకోలేదు ఘట్టం అయితే. ఈరోజు అయితే మా పెద్ద పాప కూడా నాతోటి వచ్చింది కదా, తను కూడా ఘట్టం అయితే ఎత్తుకుంది. అంటే స్టార్టింగ్ నుంచి ఎత్తుకున్నప్పుడే మనం ఫాస్టింగ్ అనేది ఉండాలి. ఉండాలి అని ఏం కాదు, మన ఇష్టం. మనం ఉండాలి అనుకుంటే మాత్రం మనం ఉండొచ్చు అంతే. ఇక మా పాప అయితే ఇంకా ఘట్టం అయితే ఎత్తుకుంది. తర్వాత నేను కూడా పాల జంగిడి అయితే ఎత్తుకున్నాను. ఇగోండి ఇంకా లాస్ట్ అయితే ఇంకా వచ్చేసాము. ఇంకా నైట్ అయిపోయింది, మొత్తం అన్ని వీధులు కూడా తిరిగేసాము. తిరిగేసిన తర్వాత ఇంకా మేమైతే బాగా చీకటి కూడా అయిపోయింది కదా, ఫొటోస్ గట్రా ఏం సరిగ్గా రాలేదు. ఇక తర్వాత మా పాప కూడా 5 ఘటాలు కూడా ఒక్కొక్కసారి ఎత్తుకుంటానమ్మా అని అన్నది. అవి 5 ఘటాలు కూడా ఒక్కొక్కసారి అయితే ఎత్తుకుంది. ఇంకా లాస్ట్లోనైతే ఇంకా ఎవరి ఘట్టం వాళ్ళే తీసేసుకోండి అని అన్నారు. ఎందుకంటే టెంపుల్ దగ్గరికి అయితే మేమైతే వచ్చేసామని. ఇంకా లాస్ట్ ఫస్ట్ ఎవరు ఎత్తుకుంటామో లాస్ట్ కూడా వాళ్ళే ఎత్తుకోవాలి. ఎవరి ఘట్టం వాళ్ళే తీసుకోవాలి ఇంకా లాస్ట్లోనైతే మాత్రం. లైటింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా పెట్టారు ఈసారి అయితే. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకోండి చూడండి లైటింగ్స్ అయితే ఎంత బాగా పెట్టారు. ఇయర్ చాలా బాగా చేశారు. ఎందుకంటే 5 డేస్ కదా, ఎప్పుడు 3 డేసే తెచ్చేవారు. ఈసారి అయితే 5 డేస్ అయితే తెచ్చారు ఫెస్టివల్ అయితే. చాలా బాగా పెట్టారు లైటింగ్స్ ఏంటి అన్నీ కూడా.
ఇంకా ఈ 5 డేస్ కూడా ఎప్పుడైనా సరే ప్రోగ్రామ్స్ అయితే పెడతారు. సార్ ప్రోగ్రామ్స్ ఏం పెట్టలేదు, మూవీస్ మాత్రమే వేస్తారు 5 డేస్ కూడా. ఇగో ఇక్కడైతే ఇంకొక ఆవిడకైతే చూడండి తల్లి, ఇంకా మేము ఘటాలు తేకముందు తల్లి అయితే ఒక ఆవిడకైతే ఎలాగ వాలేరంటే తల్లి నిజంగానా ఆవిడకి చూడండి ఎలా ఒక ఊపు ఊపేశారు తల్లి అయితే. చూడండి అమ్మో భయం వేసింది చాలా ఆవిడ చూడగానే. వెంటనే తల్లి వదిలేగానే మళ్ళీ పడిపోయారు. అంటే తల్లి ఉన్నారు ఇంకా ఆవిడైతే పడిపోయారు. ఇంకా అలాగా ఆవిడనైతే ఇంకా లోనకైతే తీసుకొని అయితే వెళ్ళిపోయారు టెంపుల్లోకి. ఎవరైతే ఘటాలు మోస్తాం వాళ్ళైతే లోనే ఉండిపోతాం. ఇంకా ఇంకోండి ఇంకా తల్లి అయితే లోనకైతే వచ్చేసారు, తల్లి వచ్చేసారు. ఇగోండి ఇప్పుడైతే తల్లి మళ్ళీ గెంతడం అయితే ఇది ఎన్నో రోజు 4 డేస్ ఈ రోజుకైతే. ఇంకా రేపు మరుసటి రోజుతోటే ఇంకా అయిపోతుంది 5 డేస్. మరుసటి రోజు అనుపు పండుగ కూడానా తల్లిది సండే పడింది ఈసారి అయితే.
చెప్పాను కదా ఈ అబ్బాయి అయితే ఇంకా తల్లి అయితే లోన్ నుంచి అయితే ఇంకా బయటకైతే వచ్చేసారు. తల్లి ఇంకా గెంతడం అయితే స్టార్ట్ చేశారు. ఈరోజు చాలా బాగా గెంతారు తల్లి అయితే. చూడండి ఎంత బాగుందో.
అబ్బా! ఈరోజు చూడండి కన్నుల పండుగలా ఉంది. ఎందుకంటే రేపు పనుమ పండుగ కదా! అందుకని అందరూ కూడా ఈరోజు అయితే ముందు రోజు అయితే అందరూ వస్తారు కదా! ఇన్ని రోజులు ఇంతమంది అయితే జనాలు కనే కనిపించలేదు. అలాంటిది ఈరోజు చూడండి లాస్ట్ రోజు కదా! ఓ ఎంత జనాలు, చాలా బాగుంది నిజంగా చూడటానికైతే. కుర్రోళ్ళ అరుపులు చూడండి ఎలా అరుస్తున్నారో వాళ్ళు, నిజంగా విజిల్స్ వేసుకొని అరుస్తూ బాబోయ్ చాలా గోల అయితే చేస్తున్నారు వాళ్ళైతే. చెప్పాను కదా తల్లికి ధూపం అంటే చాలా ఇష్టం అని. ఇంకా కొంతమంది అయితే మాత్రం ఇంకా ప్రశ్న అదే పిల్లలకి ఆరోగ్యం బాగోపోయినా చెప్పాను కదా, అలా కొంతమంది అయితే ఈరోజు అయితే అన్నీ అడుగుతున్నారు ఇలాగా. ఇక ఇంకా ధూపం అయితే తల్లికి చాలా ఇష్టం అన్నాను కదా, ఇక ధూపం అయితే వేశారు తల్లికి.
అమ్మాయికి కూడా తల్లి అయితే ఎలా వాలిందో, ఎలా చేసిందో ఆ అమ్మాయి కూడానా. ఇంకా అంటే తల్లి ఒంటి శరీరాలు బట్టి ఒక్కొక్కరి మీదకి అలా వస్తారు కదా. ఆ అమ్మాయి మీదకి ఇంకొక ఆవిడ మీదకైతే ఎలా వచ్చి ఎలా గెంతారు చూసారు కదా.
జగములన్నింటికి జనయిత్రి నీవు, ముగ్గురమ్మలకు మూలము నీవు, వేదమాతవు నీవు, విశ్వాత్మ నీవు, నమ్మి కొలిచేవారి అమ్మవు నీవు, మూడు లోకాలకు తల్లివి నీవు, ఊరు పొలిమేరల్లో కాపుండు తల్లి, నీ నామస్మరణము నింపు ధైర్యంబు. ఓంకార రూపిణి ఓ ఆదిశక్తి, కాళికాంబవు నీవు, కరుణామయివి, శాంభవి నీవు, శక్తివి నీవు, తలుపులమ్మ తల్లి మోదకొండమ్మ, ఎరుకుమాంబ తల్లి ఓ కుంచమాంబ, కాశీ విశాలాక్షి కంచి కామాక్షి, మందసా నుండేటి కలువమ్మ నీవు.
ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసారు కదా, ఇంకా అయితే మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది. తర్వాత మేము లోనికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా బయటకు వచ్చిన తర్వాత మేమైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. మేమందరం కూడా ఒకే వీధిలో ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి. నా అక్కలు ఇద్దరున్నా మేము ఫ్రెండ్స్ అందరం కూడానా. ఇంకా మేమైతే బెస్ట్ ఫ్రెండ్స్, అంటే ఫస్ట్ నుంచి 10th వరకు చదివిన ఫ్రెండ్స్ మేమందరం కూడానా. అంటే పెద్ద అక్కలు కాదు, ఇక మేము ముగ్గురం ఉన్నాం కదా, వాళ్ళు మాత్రం మేము ముగ్గురం కూడా ఫస్ట్ నుంచి 10th వరకు ఒకే స్కూల్ ఒకటేని. ప్లీజ్ నాకు ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు చాలా thanks.
Please do like, share and subscribe to my channel.
Please నన్ను అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఓకేనా? Thank you friends, thank you for watching.